పోయాతారా కొట్టుకొని.
ఓన్లీ బస్ ఐదు మూడు నాలుగు, మళ్ళా వర్షం వస్తుంది. మళ్ళా వర్షం వస్తుంది.
ఏమన్నామ్మా?
మాత్రం మస్తు సవరిస్తాను.
పెట్టు, పెట్టు, పెట్టు.
అది కాదు.
అక్కుతో.
ఒక లేడీస్
మరి మా ఊరికి ఇంత పెద్ద బస్సు వచ్చినప్పుడు ఎవరైనా ఏమన్నా పాట
మొత్తం వీడియో తీస్తాను. 30 సెకండ్లు, 40 సెకండ్లు.
ఎందుకంటే మనకు మరమ్మతులు కావడం వల్ల మాకు
అట్లా అట్లానా? లేదు, ఇట్లా వచ్చి.
కొమురం భీం జిల్లా సోమిని గ్రామానికి మరి ఈరోజు బస్సు వచ్చినందున మేమంతా గ్రామస్తులము మా ఉత్సాహాలతోని మా ఊరికి ఇన్ని రోజుల పూట బస్సు రాకపోవడం వల్ల మేము ఎంతో ఇబ్బందులుగా ఉంటూ కూడా ఆటోలలో పోవాలంటే మా దారి కూడా చక్కగా లేకపోవడం, మరి ఇక్కడ ఉన్న పరిస్థితిని చూసి మరి ఇప్పుడున్న మాజీ ఎమ్మెల్యే గారు మా ఊరుకు రాకపోకల కోసము మాకు మహిళలు గాని మేమందరం వెళ్ళడానికి బండ్లు గాని ట్రాక్టర్లు గాని వెళ్ళడానికి బెజ్జూరు రాకపోకలకు మేము ఎంతో నోచుకోకుండా పోయినాం. కాబట్టి ఆ పరిస్థితి ప్రతి వాళ్ళు కూడా ప్రతి నాయకులు కూడా అందరూ చూస్తున్నారు. మా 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 ఆడపడుచులు ఏదైనా ప్రసవతి కావాలన్నా ఒక అంబులెన్స్ మా ఊరుకు రావాలన్నా మేము అడవి ప్రాంతాల నుండి ఇక్కడ ఉన్నాం కాబట్టి ఎవరు పట్టించుకోవడం లేకపోవడం జరిగింది. ఇంతవరకైనా ఇప్పుడు మా యొక్క ఊరు పరిస్థితి చూసి మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు మనసున్న మహారాజు కాబట్టి ఆయన ఈ ఊరుకు నేను రోడ్డు వేస్తానని చెప్పేసి ఆయన శ్రమ, ఆయన సొంత నిధులతోని ఆయన మాజీగా ఉన్నా కూడా ప్రజెంట్ ఎమ్మెల్యేలు ఎవరు పనిచేయకపోయినా కూడా అధికారం ఉన్న పార్టీ వాళ్ళు ఎవరు పని చేయకపోయినా ఆయన పార్టీలో లేకపోయినా ఆయన మాజీగా ఉన్నా కూడా నా సొంత నిధులతో నేను ఈ ఊరికి బస్సు రప్పిస్తానే ఉత్సాహంతో 2 రోజుల పూట రోడ్డు వేసి శ్రమదానం చేసి 3 రోజుల పూట శ్రమదానం చేసి ఆయన సొంత నిధులతో ఇక్కడికి బస్సు రావడానికి అందరం కూడా మేము గ్రామస్తులము మనస్ఫూర్తిగా ఆయన మంచి మనస్తత్వాన్ని మేము గుర్తించి కోనేరు కోనప్ప గారు ఈ ఊరికి మా బస్సు రాపియడం మేము గౌరవంగా మేము గర్వపడుతూ మరి ఇక్కడ ఉన్న మహిళల మందరం కూడా ఆయన రేపు ఉన్న ప్రజలలో ఆయన ప్రజానాయకుడు కాబట్టి ఆయన మనస్తత్వానికి మేమందరము అంగీభావిస్తున్నాము. కాబట్టి బస్సు ఎప్పటికీ మాకు రావాలి. ఇప్పుడు ఈ రోడ్డు కూడా అది ఎవరితోని సాధ్యం కాదు. అయితే కోనేరు కోనప్ప గారితో ఈ రోడ్డుకు శాంక్షన్ అయ్యే మార్గం తీసుకురావాలి. మేము ఉన్నది ఆదివాసులము, మేము అడవి ప్రాంతాలలో మేము నివసించే వాళ్ళం. మా గూడాలే అడవులలో ఉంటాయి. మాకు ఇప్పుడు ఫారెస్ట్ల మీద చెప్పి మాకు రోడ్లు లేక ఏం లేక మేము ఇబ్బందులు పడుతున్నాం. ఇంత మారుమూల ప్రాంతాల్లో మా ఊర్లు ఉన్నాయి. మా ప్రాంతాన్ని నుండి ఇలా మేము కాకినాడ కానీ పట్టణానికి వెళ్ళాలన్నా బెజ్జూరు రావాలన్నా మాకు రోడ్లు లేక ఏం లేక చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. కాబట్టి దీన్ని పట్టించుకునే నాథుడు లేకపోవడం వల్ల మేము ఈ పరిస్థితిలో ఇలా ఉన్నాం. కాబట్టి ఫారెస్ట్ ఎందుకు మనకు క్లియరెన్స్ ఇయ్యది? ఇప్పుడు అయితే ఉన్న ఎమ్మెల్యేలు ఎందుకు అడగద్దు? ఇలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ఆ బీజేపీ ప్రభుత్వం వాళ్ళు ఇలా ఉన్నప్పుడు అడవులంతా వాళ్ళ చేతిలో ఆధీనం పెట్టుకొని ఇంతవరకు ఈ రోడ్లు చేయడానికి ముందుకు రావడం లేకపోవడం ఇది మేము ఎంతో చెడ్డగా మేము భావిస్తున్నాం. కాబట్టి అది ఇలా ఏ ఎమ్మెల్యే అయినా కూడా ఇంతవరకు ఉండి దీనికి మరమ్మతులు చేస్తాన ఎమ్మెల్యే ఇలా చేయలేకపోవడము దారుణం. కాబట్టి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారైనా ఇంకా రానున్న ఎలక్షన్లో ఎవరైతే ఈ రోడ్డు చేసేస్తారో వాళ్ళకే ఈ మా ఓటు ఉంటదని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా మేము కోరుతున్నాం. ఈ రోడ్డు చేసినప్పుడే ప్రతి ఎమ్మెల్యే కూడా ఈ ఊరికి రాచి మేము ఓటు అడిగితే ఇలాంటి సౌకర్యాలు ఎవరైనా చేస్తుంటే మేము ఆయనకు తప్పకుండా ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఎవరు మంచోరు ఎవరు పని చేస్తారనే కోణంలో మేము ఆలోచించి ఆ పని చేసే వ్యక్తికే ఓటేస్తామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. కాబట్టి ఇక నుండి మా ఊరికి ఇంత ఇవాళ మేము ఎందుకు ఇంత మంది కలిసి మేము ఎందుకు సంతోషం తెలుపుతున్నామంటే 3 రోజుల పాటు శ్రమదానం చేసి ఊరుకు ఇలా దీపావళి రాకతోలే మా ఊరికి బస్సు రావడం సంతోషంగా కాబట్టి ఇంతమంది ఉన్న కార్యకర్తలు అందరూ శ్రమదానం చేసి ఈ ఊరుకు మనం ఏదైనా పని చేస్తామని చెప్పేసి ముందుకు వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మారుమూల ప్రాంతం నుండి బెజ్జూరు మండలం నుండి వచ్చిన కోఆప్షన్లు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, ఇంతకు ముందున్న తాజా మాజా సర్పంచులకు అందరికీ కూడా మరి మా కోనేరు కోనప్ప గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ శ్రమదానానికి మేమందరం అంగీకరిస్తూ ఊరు తరపున మేమందరం ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. జై కోనేరు కోనప్ప గారు నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.